శ్రేష్టమైనవన్నీ నాకనుగ్రహించిన నాదేవా, నా ప్రభువా, వ్యర్థమైన వాటి చేతికి నన్ను ఎన్నటికీ అప్పగించవు. నేను నడుచుచున్న లోయలో నుండి నన్ను విడిపించుటకు నీవు తప్పక దిగి వస్తావు. నా విడుదల కొరకు నీవు కొత్త మార్గమునే సృష్టిస్తావు. నా విడుదల కొరకు నీవు కొత్త మార్గమునే సృష్టిస్తావు. మనుషుల చేతులకు అప్పగించక నీ చేతులతో నన్ను నడిపిస్తావు. మనుషుల చేతులకు అప్పగించక నీ చేతులతో నన్ను గెలిపిస్తావు. నీ చేతులతో నన్ను గెలిపిస్తావు.